జీ తెలుగులో సరికొత్త సీరియల్ ఎన్నాళ్ళో వేచిన హృదయం అనే కొత్త సీరియల్ త్వరలోనే రాబోతుంది. దీనిలో త్రినయని ఫేమ్ చందుగౌడ హీరోగా నటిస్తూ ఉంటే హీరోయిన్గా thanvi balaraj నటించబోతున్నారు. ఈ సీరియల్తో telugu సీరియల్తో కొత్తగా బుల్లితెరకు పరిచయం కాబోతున్నారు thanvi balaraj. ఇక చందుగౌడ గురించి ఆల్రెడీ తెలిసిన సంగతే, ఎందుకంటే త్రినయని సీరియల్తో చాలా మంచి పేరే సంపాదించుకున్నారు. చాలా సక్సెస్ఫుల్ సీరియల్లో నటించిన చందుగౌడ గారంటే తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఆయనతో ఒక సరికొత్త సీరియల్తో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. అయితే ఈ కథాంశానికి సంబంధించిన ఒక ప్రోమోని ఈరోజు జీ తెలుగు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన విషయం ఏంటి అంటే, వయసు పెరిగిన మనసు ఎదగని ఒక అబ్బాయి చందుగౌడ. తను చిన్నపిల్లలతో పాటే స్కూల్కి వెళ్తూ ఉంటారు. కానీ గత జ్ఞాపకాలు అతన్ని చాలా బాధ పెడుతూ విచారం కలిగించేలా చేస్తూ ఉంటాయి. ఆ బాధనంతా హీరోయిన్ అక్కడికి వచ్చి తను మొత్తం తీసేసినట్లుగా చూపిస్తూ ఉంటారు. అంటే తన బాధను తగ్గించే వారు ఆ అమ్మాయే అన్నట్లుగా మనకు చూపించారు. తను అక్కడ టీచర్గాను హీరో అక్కడ స్టూడెంట్గాను చేస్తున్నట్లుగా సీరియల్లో ప్రోమోలో చూపించడం జరిగింది. అయితే కథాంశం ఎలా ఉండబోతుంది అనేది ముందు ముందు మనం సీరియల్లో చూద్దాం. సీరియల్ అయితే సూపర్ సక్సెస్ కావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.